జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం నవంబర్ 30వ తారీఖు నుంచి 2025 సంవత్సరం డిసెంబర్ 6వ తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారఫలాలు. ఈ వారఫలాలు ఈ మాసంలో, ఈ వారంలో ఉన్న వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అలాగే ప్రప్రథమంగా గోచారంలో గ్రహస్థితుల్ని చూద్దాము. కర్కాటక రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారము. అయితే ఆయన ఈ వారం మధ్యలో కర్కాటక రాశిలోంచి మిథున రాశిలోకి ఆయన సంచారం ఉంటుంది. కేతుదేవుని సంచారం సింహరాశిలో, బుధ భగవానుడి సంచారము తులారాశిలో, అలాగే వృశ్చిక రాశిలో 3 గ్రహాల సంచారము, సూర్యనారాయణమూర్తి, మంగళ్ మరియు శుక్రాచార్యుల వారు. వీళ్ళు ఈ 3 గ్రహాల సంచారము వృశ్చిక రాశిలో సాగుతూ ఉంది. రాహుదేవుని యొక్క సంచారము కుంభరాశిలో, శనైశ్వరుని సంచారము మీనరాశిలో ఉంది. అలాగే అన్ని రాశుల్ని వేగంగా చుట్టూ వచ్చే చంద్ర భగవానుడు ఈ వారంలో మీనరాశి మొదలుకొని మిథున రాశి పర్యంతం వరకు కూడా ఆయన గోచారం గ్రహస్థితులు ఉన్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచారంలో ఉన్న గ్రహ గమనాలు. గోచారంలో గ్రహస్థితుల ప్రకారము ఈ వారం ఏమన్నా స్పెషల్ సిగ్నిఫికేషన్ ఉందా అంటే, వృశ్చిక రాశిలో 3 గ్రహాల సంచారము, సూర్యనారాయణమూర్తి, అలాగే మంగళ్, శుక్రాచార్యుల వారు. ఈ ముగ్గురు సంచారము చాలా మంచిది. ఫస్ట్ ఏంటంటే మంగళ యొక్క సంచారము. మంగళ స్వక్షేత్రం అవుతుంది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రం అవుతూ 3 గ్రహాలు ఇక్కడ సంచారం చేయడము చాలా అంటే చాలా మంచి శుభాంశాలను ఇస్తుంది. కాలపురుషుడి కుండలిలో నుంచి ఇది అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానము బలంగా ఉండడము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి మళ్ళీ మీ రాశి ప్రకారము ఈ అష్టమ స్థానము ఏ స్థానం అవుతుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి అష్టమ స్థానం అష్టమ స్థానమే అవుతుంది. వృషభ రాశి వాళ్ళకి ఈ అష్టమ స్థానం సప్తమ స్థానం కూడా అవుతుంది. మిథున రాశి వాళ్ళకి ఈ అష్టమ స్థానం షష్ఠ స్థానం అవుతుంది. ఇలాగా అలాగే కర్కాటక రాశి వాళ్ళకి పంచమ స్థానం అవుతుంది అష్టమ స్థానం అంటే వృశ్చిక రాశి. ఇలా మనం చూసుకుంటే కనుక అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఇస్తున్నారు. గోచారంలో ఉన్న గ్రహస్థితులు మూడు గ్రహాలు ఈ రాశిలో సంచారం చేయడము ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఇస్తున్నారు. అష్టమ రాశి అంటేనే మనకి ట్రాన్స్ఫర్మేటివ్ రాశి అని చెప్తాము. ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ ఏంటి మనం ఇప్పుడు చూద్దాము. అంటే మీ రాశి ప్రకారము ఇవి మళ్ళీ మారుతాయి. ఏం జరుగుతుంది, ఏం మార్పులు జరుగుతాయి, దీనికి మీ జన్మజాతకం బాగా సహకారంగా ఉందనుకోండి, ఈ మార్పు మంచిగా చెడ్డదా? డెఫినెట్గా మంచి మార్పే ఉంటుంది, అందరికీ సందేహం ఏం లేదు అందులో. ఈ మార్పు ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఉదాహరణకి మీ జన్మజాతకం సపోర్టింగ్గా ఉంటే ఇంకా మంచి మార్పు, అసలు మార్పు రికమెండ్ చేస్తూ ఉన్నాయి గోచారంలో ఉన్న గ్రహస్థితులు. మీ జన్మజాతకం బలంగా ఉంటే అది ఇంకా బలంగా ఉంటుంది, ఇంకా చాలా స్ట్రాంగ్ చేంజ్ చూస్తారు. ఒకవేళ మీ జన్మజాతకం యావరేజ్గా ఉందనుకోండి, న్యూట్రల్గా ఉందనుకోండి, అప్పుడు మీరు మామూలుగా ఎంత మార్పు ఉందో అంత చూస్తారు. ఒకవేళ మీ జన్మజాతకం సహకారంగా లేకపోతే అప్పుడు మీరు ఆశించిన స్థాయిలో మార్పు చూడరు. అంటే ఏంటి ఆశించిన స్థాయిలో మార్పు చూడకపోవడం అంటే ఏంటి? అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మనం చాలామందికి వింటూ ఉంటాము, అవకాశం చివరి వెంట్రుక వాసన తప్పిపోయింది, చివరి దాకా వచ్చింది, ఇంకంతా మనం స్టార్ట్ చేయడమే అనుకున్న తర్వాయి ఇంకా అది తప్పిపోయింది అని మనం వింటూ ఉంటాము. ఇది జన్మజాతకం సహకరించినా లేకపోయినా గోచారంలో వచ్చే అవకాశాలు, గోచారం స్ట్రాంగ్గా ఉంటే వచ్చే అవకాశాలు. సో వీటిని మీరు సుస్థిరం చేసుకోవడానికి ఏం పరిహారం చేయాలో కూడా మనం చూద్దాం. ఎప్పుడైనా గోచారము మనకి ఒక బఫర్ బోనస్, మన జన్మజాతకానికి డెఫినెట్గా ఇది ఒక మైలేజ్గా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మన జన్మజాతకంలో యోగాలు ఉన్నా లేకపోయినా కొన్ని యోగాలు, అన్ని యోగాలు ఇప్పుడు పరాశర సంహితలో ఉన్న 300 యోగాలు ప్రతి ఒక్కళ్ళకి అందరికీ ఉండవు. గోచారంలో యోగాలు వస్తాయి, వీటిలో అన్నీ కూడా మనకి తిరుగుతూ ఉంటాయి సర్కిల్లో. సో వాటిని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు, మనకి యోగాల్ని మనం ఆపాదించుకోవచ్చు గోచారంలో వచ్చినప్పుడు. వాటి కోసమే పరిహారాలు చేసుకోవాలి. యోగాల్ని మనము డైజెస్ట్ చేసుకోవడానికి ఆ పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం. కాకపోతే మన జన్మ జాతకంలో ఉన్న యోగాలు ఏంటంటే మనకి ఒక్కసారి అది యాక్టివేట్ అయిన తర్వాత నుంచి ఇంకా అది ఉంటుంది, అది ఎంతకాలం ఉన్నదే ఉంటుంది, అంతకాలం ఉంటుంది, లేదా కొన్ని యోగాలు జీవితకాలం ఉంటాయి, అలా మనకు ఉంటుంది. ఇవి గోచారంలో వచ్చాయి కాబట్టి టెంపరీగా వాటిని మనం వినియోగించుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మన జన్మజాతకంలో ఉన్న స్ట్రెస్ నుంచి మనల్ని మనం బయటపడేసుకోవచ్చు. ఇప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ వారం యొక్క వార ఫలితాలు చూద్దాం. వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నాలు పుట్టిన వాళ్ళకి మొదట మనం తెలుసుకున్న అష్టమ రాశి, కాలపురుషుడు కుండలిలో నుంచి ఉన్న అష్టమ రాశి మీ రాశే. ఇది చేంజెస్ తెచ్చి పెడుతుంది అన్ని రాశుల వాళ్ళకి అని తెలుసుకున్నాము. మీ రాశికి వచ్చేప్పటికి ఇది మీ రాశి, మీ ఫస్ట్ హౌస్ కూడా అయింది. ఇది ఫస్ట్ అండ్ ఎయిత్ యాక్సిస్ అవ్వడం వల్ల మీకు ఎలాంటి మార్పు ఉంటుంది? మీ అంటే కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. ఇది మీ మెంటాలిటీ కంప్లీట్గా చేంజ్ అవుతుంది. మీ పర్సనాలిటీ అంటే ఫిజికల్ పర్సనాలిటీ కాదు నా ఉద్దేశము, సొసైటీలో మీ పర్సనాలిటీ, మీ గెస్చర్ చేంజ్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మీకు దశమాధిపతి ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు, అలాగే సప్తమ వ్యయాధిపతి ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు, మీ రాష్ట్రాధిపతి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల మీకు కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ మీకు ఎక్కువగా ఆప్ట్ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఏ ఏ విషయాల్లో చూస్తారు? డెఫినెట్గా మీ కెరియర్ అప్గ్రేడేషన్ కోసం ఉంటుంది. మిమ్మల్ని మీరు అప్గ్రేడ్ చేసుకున్న టైం ఇది. వృత్తిపరంగా మీరు అప్గ్రేడ్ అవ్వడానికి ఇది అందరికీ అప్లికేబిలిటీ ఉంటుంది. మీరు ఒకవేళ విద్యార్థిని విద్యార్థులు అయితే మీ తల్లిదండ్రులకి ఇది అప్లికేబిలిటీ ఉంటుంది. అలాగే మీరు గృహిణులు అయితే మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇది అప్లికేబిలిటీ ఉంటుంది. అంటే వాళ్ళు పురోభివృద్ధి చెందితే మీరు చెందినట్లే. ఒకవేళ మీరు వర్కింగ్ అయితే, ఆడవాళ్ళ మీరు వర్కింగ్ అయితే మీకే ఉంటుంది ఇది కంప్లీట్. అంటే ఏవైతే మీకు చెయ్యాలని అనుకొని సాధించాలని అనుకున్నవి మీరు సాధించలేకపోయారు ఇప్పటి వరకు. నామమాత్రంగానే కొన్ని మనకి గోల్స్ ఉంటాయి లైఫ్లో, కానీ అన్నీ ట్రిగర్ చేస్తామంటే ట్రిగర్ చేయలేకపోవచ్చు. కొన్నింటిని రీచ్ అవుతాం, కొన్నింటిని రీచ్ అవ్వలేకపోవచ్చు. అలాంటివి ఇప్పుడు మీరు రీచ్ అవుతారు. మీ గోల్స్ అన్నీ కూడా రీచ్ అయ్యే శుభ సమయం ఇది, చాలా మంచి శుభ సమయం. పర్టికులర్గా ఇక్కడ ఏంటంటే మీ రాశాధిపతి మీ రాశిలో ఉండడం ఇది చాలా బలాన్ని చేకూరుస్తుంది. ఇప్పుడున్న ఈ యోగానికి ఇది చాలా బలాన్ని చేకూరుస్తుంది. మీరు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే అది మీరు అక్కడ ఉద్యోగం కోసం కావచ్చు, లేదా ఒక ట్రిప్ కోసం కావచ్చు, ఏ రకంగా మీరు ప్రయత్నిస్తున్నా, మీరు మీ ఇంట్లో వాళ్ళు ఎవరు ప్రయత్నిస్తూ ఉన్నా అవన్నీ సఫలీకృతం అవుతాయి. విదేశాల నుంచి మీరు రావాలని అనుకుంటున్నారు, అది కూడా సఫలీకృతం అవుతుంది. దూర ప్రాంతంలో ఉన్న వ్యక్తుల్ని కలవడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ వారంలో ఉన్నాయి గోచార గ్రహస్థితుల రీత్యా. ఒక రకంగా కాదు, ఎన్ని రకాలుగా చూసుకున్నా ఈ ట్రాన్స్ఫర్మేషన్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అంటే చాలా మంచి అనుకూలతను మీ లైఫ్లో తెచ్చిపెడుతుంది. ట్రాన్స్ఫర్మేషన్ ఏ విషయంలో ఉంటుందంటే, మీరు ఇప్పుడు ఉద్యోగం చేస్తూ ఉన్నారు. సో మీరు చేసే ఉద్యోగంలో ప్రోగ్రెషన్ చాలా బాగా ఉంటుంది. మీరు ఒక వ్యాపారం చేస్తూ ఉన్నారు, అందులో మీకు చాలా మంచి ప్రోగ్రెషన్, చాలా మంచి ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటాయి. సో ట్రాన్స్ఫర్మేషన్ మీ కంప్లీట్ పర్సనాలిటీ చేంజ్ చేస్తుంది. సొసైటీలో అందరూ మిమ్మల్ని చూసే దృష్టి మారుతుంది. చాలా రెస్పెక్ట్ఫుల్, చాలా గౌరవంతో మిమ్మల్ని వాళ్ళు ట్రీట్ చేస్తారు, రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేస్తారు. వీటన్నిటికీ కూడా కర్టన్ రైజర్. కాకపోతే ఈ వారం కొంచెం డబ్బు ఖర్చు ఉంటుంది, అది మీకు కొంచెము అసంతృప్తి అనిపించదు డెఫినెట్గా. అరే ఖర్చు అయిపోతున్నాయి అనే బాధ కొంచెం ఉంటుంది అంతే, అదొక్కటి తప్ప మినహాయించి మిగతా అంతా కూడా బాగుంది ఈ వారము. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము నేను ముందే చెప్పినట్టు అష్టమ రాశి చాలా బలంగా ఉంది. అష్టమ రాశి బలంగా ఉండడం వల్ల ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మనం ఒక్కసారి చూద్దాం. అందులో రవి, సూర్యనారాయణమూర్తి, మంగళ్, అలాగే శుక్రాచార్యులు వారు, వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ ఈ వృశ్చిక రాశిలో సంచారం చేయడము మంచి అనుకూలతను ఇస్తుంది. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి పంచమ స్థానాధిపతి అవుతూ ఇక్కడ అష్టమ స్థానంలో సంచారము, అలాగే ద్వితీయ సప్తమ కాలపురుషుడి కుండలిలోంచి ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్రాచార్యుల వారి సంచారము, మంగళ 1 మరియు అష్టమ స్థానాలకు అధిపతి అవుతాడు కాలపురుషుడి కుండలిలో. అవి ఈ మూడు గ్రహాల అష్టమ స్థానంలో సంచారము, ఇక్కడ పంచమాధిపతి ఇన్వాల్వ్మెంటు, దానికి తోడు శుక్రాచార్యుల వారి కలయిక ఉండబట్టి చాలా మంచి మార్పులు చూడడానికి అవకాశం ఉంటుంది. ఇది నేను మళ్ళీ చెప్పినట్టు మొదట్లో చెప్పినట్టు మీ జన్మజాతకాన్ని అనుసరించి కూడా ఆధారపడి ఉంటుంది. మనం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, ఈ వారం మీరు చేసుకోవాల్సిన పరిహారము, మీ దగ్గర మీ ఇంటి దగ్గర ఏదన్నా గోశాల ఉన్నా లేదా గోవులు మీకు అందుబాటులో ఉంటే గోవులకి ఆహారం తినిపించండి ఈ వారం మొత్తం కూడా. ఒకవేళ మీకు అది అవ్వలేదు అనుకోండి, అంటే ఉదాహరణకి మీ ఇంటి దగ్గర గోశాలలు లేవు, అలాగే మీ ఇంటి చుట్టుపక్కల గోమాతలు కూడా మీకు అంటే ఏం కనిపించట్లేదు అని అనుకుంటే కనుక, అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే కృష్ణాష్టకం చదువుకోండి. ఈ వారం రోజులు కూడా 3 సార్లు, ప్రతిరోజు 3 సార్లు కృష్ణాష్టకం చదువుకుంటే, ఆయన గోపాలుడు కాబట్టి కృష్ణుడిని పూజిస్తే గోవుల్ని పూజించినట్టు వస్తుంది. అంటే మనకి ఎదురుకున్నా ఉంటే మనం వాటికి ఆహారం పెట్టాలి. వాటిని పూజించడం అంటే ముందు వాటికి సరైన ఆహారం పెట్టి కడుపు నింపాలి. అలాగే గోశాలకి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఆహారం పెట్టండి. ఎప్పుడైనా మనం పెట్టే ఆహారము గోవులకి ఇబ్బంది కాకుండా చూసుకొని వాటికి ఏం పెట్టచ్చు అన్న ఆహారాన్ని చూసుకొని అలాంటి వాటినే పెడితే మంచిది. అంటే మనకి పుణ్యం రాకపోగా పాపం అయితే రాకూడదు కదా. సో ఇదొకటి మీరు చూసుకోండి. ఇప్పుడు మీకు ఇదేమో అందుబాటులో లేకపోతే ప్రతిరోజు 3 సార్లు కృష్ణాష్టకం చదువుకుంటే శ్రీకృష్ణ పరమాత్ముడి దయ వల్ల గోచారంలో ఉన్న ఈ యోగం మ్యాక్సిమం ఫలితాల్ని మనందరం కూడా తీసుకోవడానికి చక్కటి అవకాశాలు ఉంటుంది. ఇది ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.